తల శుభ్రంగా ఉండాలంటే తప్పనిసరిగా అందరూ చేయాల్సిన పని ఏంటంటే తల స్నానం చేయటం. రోజంతా పని చేసినప్పుడు చెమట పడుతుంది. స్కాల్ఫ్ పైన కూడా ఈ చెమట పేరుకుపోతుంది. ఇది అలాగే ఉండిపోతే వెంట్రుకలు దుర్వాసన రావటంతో పాటు చాలా త్వరగా సమస్యలు కూడా వస్తాయి. ముఖ్యంగా బ్యాక్టీరియా రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పేర్లు, చుండ్రు రావటానికి కూడా శుభ్రత లేకపోవటం ఒక కారణం. అందుకే ఎప్పటికప్పుడు జుట్టుని శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే చాలా మంది అలాగే వారాల తడబడి తలస్నానం చేయకుండా వదిలేస్తారు. మరికొంతమంది మరీ అతిగా శుభ్రం ఉంచేందుకు తరచూ తలస్నానం చేస్తుంటారు. ఈ రెండు కూడా ఇబ్బందికరమేనని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎక్కువగా తలస్నానం చేయటం వల్ల స్కాల్ప్ పై నేచురల్ ఆయిల్స్ తగ్గిపోయి జుట్టు రాలిపోయే సమస్య పెరుగుతుందని చెప్తున్నారు. అసలు తలస్నానం ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి, ఏ షాంపూ వాడితే మంచిదనే విషయానికి వస్తే ఆ వారం ఈ వారం అని లెక్కలు వేసుకుని మరీ తలస్నానం చేసే వాళ్ళు కూడా ఉంటారు. నిజానికి జుట్టుని శుభ్రంగా ఉంచుకునేందుకు ఇదొక పద్ధతి. కొంతమంది హెయిర్ కేర్ అస్సలే తీసుకోరు. అలా రోజుల తరబడి వదిలేస్తుంటారు. నూనె కూడా రాయరు. దీనివల్ల వెంట్రుకలు మరీ పొడిబారిపోతుంటాయి. చాలా త్వరగా అవి రాలిపోయేందుకు కూడా అవకాశాలుంటాయి. అంతేకాదు చివర్లు చిట్లిపోవటానికి కూడా ఇదే కారణం. అందుకే అప్పుడప్పుడైనా ఆయిల్ రాసి కాస్త మసాజ్ చేసుకోవాలని బ్యూటీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడు ఎన్నో రకాల ఆయిల్స్ అందుబాటులోకి వచ్చాయి. సరైన విధంగా వాడటం తెలిస్తే కురులు ఆరోగ్యకరంగా ఉంటాయి. అదే సమయంలో షాంపూలు కూడా చాలానే అందుబాటులో ఉన్నాయి. ఇక సీరమ్స్ కూడా ఎక్కువనే ఉంటున్నాయి. ఇవన్నీ కూడా హెయిర్ కేర్ కోసం వినియోగించాల్సినవి. అయితే అన్నింటికన్నా ముఖ్యంగా తల స్నానం వారానికి ఎన్నిసార్లు చేయాలి, అసలు ఎలా చేయాలి అనేది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. ఈ విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం. చాలా మంది రెగ్యులర్గా తల స్నానం చేయాలని చెప్తుంటారు. మరికొంతమంది వారానికి ఒకసారి చేస్తే సరిపోతుందని అంటారు. ఇలా ఎవరికి వాళ్ళు ఏదో ఒక ఒపీనియన్ చెప్తుంటారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జుట్టు ఒత్తుగా పెరగాలన్నా, చుండ్రు రాకుండా ఉండాలన్నా, వేరే ఇతర సమస్యలకి దూరం కావాలన్నా కూడా సరైన విధంగా కురులని శుభ్రం చేసుకోవాలి. హెయిర్ కేర్ విషయంలో శుభ్రంగా ఉంచుకోవడం అంటే తలస్నానం చేయటం. అయితే హెయిర్ డ్రైని బట్టి ఎన్ని రోజులకు ఒకసారి తలస్నానం చేయాలనేది డిసైడ్ చేసుకోవాలని బ్యూటీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంతేకాదు ఈ విషయంలో లైఫ్ స్టైల్ది కూడా ఒక కీలక పాత్ర. మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి కూడా ఎన్ని రోజులకి ఒకసారి తలస్నానం చేయాలనేది ఆధారపడి ఉంటుంది. సాధారణంగా స్కాల్ప్లో నేచురల్ ఆయిల్స్ ఉంటాయి. వీటిని సీబం అంటారు. ఇది ఎప్పటికప్పుడు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఈ ఆయిల్స్ కురులని దృఢంగా ఉంచి రక్షిస్తాయి. ఎప్పుడైతే ఈ నేచురల్ ఆయిల్స్ తగ్గిపోతాయో అప్పటి నుంచి జుట్టు రాలటం మొదలవుతుంది. అయితే మరీ ఎక్కువగా తలస్నానం చేయటం వల్ల ఈ ఆయిల్స్ క్రమంగా తగ్గిపోతాయి. ఫలితంగా జుట్టు చాలా పొడిగా మారిపోతుంది. చాలా త్వరగా చిట్లిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాని మరీ శుభ్రంగా చేయటం కూడా వదిలేయడం వల్ల విపరీతంగా బ్యాక్టీరియా కూడా వచ్చి చేరుతుంది. అంతేకాదు దురద కూడా వస్తుంది. అందుకే ఈ విషయంలో అవగాహన తెలుసుకోవాలి.
ముందుగా హెయిర్ టైప్ని బట్టి ఎన్ని రోజులకి ఒకసారి తలస్నానం చేయవచ్చు అనేది తెలుసుకోవాలి. సాధారణంగా మూడు రకాల హెయిర్ టైప్స్ ఉంటాయి. మొదటిది ఆయిలీ హెయిర్, అంటే ఎప్పుడూ వాళ్ళ జుట్టు జిడ్డుగానే ఉంటుంది. నూనె రాయకపోయినా కూడా వాళ్ళ హెయిర్ ఆయిలీగానే కనిపిస్తుంది. ఇలాంటి జుట్టు ఉంటే మాత్రం ఎక్స్పర్ట్స్ ప్రకారం కాస్తంత రెగ్యులర్గా వాష్ చేయకపోవడమే మంచిది. అంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేయటం కురుల ఆరోగ్యంగా ఉంటాయి. ఇక ఇంకొంతమంది కురులు చాలా పొడిగా ఉంటాయి, అంటే డ్రై హెయిర్ అన్నమాట, లేదా రింగుల జుట్టు కూడా అయి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళు మూడు రోజులకు ఒకసారి తలస్నానం చేసినా కూడా సరిపోతుంది. ఇక కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళు కూడా అంతే. స్కాల్ప్ పైన ఉత్పత్తి అయ్యే నేచురల్ ఆయిల్స్ పూర్తిగా కురులకి చేరుకోవాలంటే కాస్త టైం పడుతుంది. అందుకే కాస్త టైం తీసుకుని తలస్నానం చేసినా పర్వాలేదు. అందుకే మూడు లేదా ఐదు రోజులకి ఒకసారి తలస్నానం చేస్తే ఇలా శుభ్రం చేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. ఇక ఆయిలీ కాకుండా డ్రై కాకుండా సాధారణ కురులు ఉండేవాళ్ళు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. లైఫ్ స్టైల్ ఆధారంగా కూడా ఎన్ని రోజులకు ఒకసారి తలస్నానం చేయాలనేది ఆధారపడి ఉంటుంది. మీరు రెగ్యులర్గా వ్యాయామం చేసే వాళ్ళైతే లేదా హ్యూమిడిటీ ఎక్కువగా ఉండే వాతావరణంలో ఉండే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ సార్లు జుట్టుని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎక్కువగా ఇంట్లోనే ఉండే వ్యక్తి అయితే ఎక్కువ రోజుల పాటు తలస్నానం చేయకుండా ఉన్నా పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. అయితే షాంపూ ఏది వాడాలి అనే దాని మీద అవగాహన కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి. సాధారణంగా కురులకి సల్ఫేట్ లేని షాంపూలు అయితే చాలా మంచిది. వీటిని వాడటం వల్ల కురుల ఆరోగ్యం దెబ్బతినదు, ఎక్కువగా దురద కూడా అనిపించదు. జిడ్డుగా మారినా అప్పుడప్పుడు తలస్నానం చేయటం మంచిది.